నక్కలు నక్కలు. రచన కొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి, ఏపీఎస్ఆర్టీసీ. ఈ నక్కలు ఎటువంటివి అంటే, నక్కలు నక్కలు పరాన్న భుక్కులు, నీతి కథల్లో అవినీతి పాత్రలు, మోసం కపటం మాయోపాయం నటన, పంచన కోసం వంచన, మోచేతి నీళ్ళకి ఎంగిలికి ఎదురు చూపులు, నిలువెల్లా స్వార్థం అవినీతిమయం, మంచికి ఎడమొహం స్నేహానికి పెడమొహం, జంట నచ్చని జిత్తుల మారిగుంట కలిసుంటే కళ్ళు మంట, సలహాలతో పాలన భ్రష్టు, నేతల నేరాలమయాల్లో ఫస్టు, మిత్రుడి రూపంలో శత్రువు, శత్రువు రూపంలో మృత్యువు, కొండలు గుట్టలు స్థలాల పొలాలనే కాక బ్రతుకుల కబ్జాలు, బ్రతుకుల కబ్జాలు, ఎన్ని స్వార్థ కాలుష్య గుణాలు అయినా సమస్త మానవ జాతికి ఉనికి కోసం పోరాడటానికి ఆదర్శనక్క ఏదో ఒక దశలో తప్పక. పూర్వం అరణ్యాలలో ఇప్పుడు జనారణ్యాలలో, మనుషుల బుద్ధుల్లో జంతువుల నుండి మనిషిగా మారిన పరిణామ క్రమం అయినా వదలని జంతు లక్షణం, సమాజ వినాశనం, సామాన్య జన విరోధం నక్కనైజం. సమాన అవకాశాలు, సర్వమానవ వికాసాలు మానవ నక్కలతో శూన్యం. చైతన్యం లేని చోట మోసం రాజ్యమేలుతుంది.
కనుక బలవంతుడో భగవంతుడో కానవసరం లేదు, ఎవరో రావాల్సిన పని లేదు. సామాన్యులొక్కటై సామాజిక చైతన్యంతో పోటెత్తిన కెరటాలై కదిలితే చాలు, మనలోని నక్కల్ని తరిమి కొట్టడానికి మనమే నక్కలమైతే నరకండి మనలోని నక్కల్ని.